Hello friends, ఈరోజు వీడియోలో పన్నీర్ దమ్ బిర్యానీ అండి. చాలా తక్కువ టైంలో సింపుల్గా అంతే టేస్ట్తో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దమ్ బిర్యానీ చేయడానికి ఎక్కువ టైం పడుతుందేమో అనుకుంటాం కదా, అస్సలు పట్టదు. తక్కువ టైంలో సింపుల్గా చేసేద్దాం, వచ్చేయండి. ఈ బిర్యానీ చేసుకోవడానికి ముందుగా 2 మీడియం సైజ్ టమోటాలని సన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఏదైనా గిన్నెలో తీసి పక్కన పెట్టుకుందాము. ఇక్కడ నేను పావు కిలో రైస్తో చేస్తున్నానండి, దానికి సరిపోయే క్వాంటిటీ చెప్తున్నాను. మళ్ళీ మిక్సీ జార్లోకి కొద్దిగా కొత్తిమీర, పుదీనా, కట్ చేసుకున్న చిన్న అల్లం ముక్క, అలాగే 10 తెల్లగడ్డ రెమ్మల్ని పొట్టు తీసుకుని యాడ్ చేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకున్నాక కొద్దిగా వాటర్ని పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా చేసుకున్న ఈ కొత్తిమీర పుదీనా మసాలా పేస్ట్ని కూడా ఏదైనా ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనకి ఇక్కడ మెయిన్గా ఈ బిర్యానీకి కావాల్సింది పన్నీర్ కదా. పన్నీర్ని తీసుకొని చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్న సైజులో కట్ చేశానండి, మీరు ఇంకా చిన్న పీసెస్గా అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న ఈ పన్నీర్ని
నెయ్యిలో వేయించుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని
కొద్దిగా సాల్టు, కారం, అలాగే ధనియా పౌడర్ని కొద్దిగా వేసుకొని వీటిల్ని బాగా మిక్స్ చేసిన తర్వాత మనం కట్ చేసుకున్న పన్నీర్ పీసెస్ మొత్తాన్ని కూడా ఇందులోకి వేసుకొని ఒక 1 మినిట్ ఇలా ఫ్రై చేసి తీసుకుంటే ఈ పన్నీర్ ముక్కలకి ఉప్పు కారం పడుతుందన్నమాట. తినేటప్పుడు బాగుంటుంది టేస్ట్. 1 మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత వీటిల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు బిర్యానీని చేసుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ కానీ వెడల్పుగా ఉండే ఏదైనా గిన్నె కానీ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నెయ్యిని, 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని ఇక్కడ చూపిస్తున్నాను కదా హోల్ గరం మసాలా అంటే బిర్యానీ దినుసుల్ని కొద్దిగా యాడ్ చేసుకోండి, మరి ఎక్కువగా యాడ్ చేసుకోవద్దు, టేస్ట్ మారిపోతుంది. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న 3 మీడియం సైజ్ ఆనియన్స్ని యాడ్ చేసుకొని ఇలా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని అలాగే మనం గ్రైండ్ చేసుకున్న టమాటో ప్యూరీని కూడా వేసుకొని ఇలాగే కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మరో స్టవ్ మీద రైస్ని ఉడికించడానికి ఒక పెద్ద గిన్నెలోకి వాటర్ని తీసుకొని ఇందులోకి కొన్ని బిర్యానీ దినుసులను యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇందులో కూడా స్పైసెస్ తక్కువగానే యాడ్ చేసుకోండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని తర్వాత ఇందులోకి సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ని మనము కొద్దిగా ఎక్కువే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని టేస్ట్ చేస్తే ఉప్పు కాస్త ఎక్కువగానే అనిపించాలి, అప్పుడే మనకి రైస్కి ఉప్పు కరెక్ట్గా సరిపోతుంది అనమాట. మీరు కనుక ఈ వాటర్లో ఉప్పు తగ్గించారంటే రైస్ అనేది అంత టేస్ట్ ఉండదు, చప్పగా అనిపిస్తుంది. వాటర్ బాయిల్ అవుతూ ఉన్నాయి కదా, ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ అన్ అవర్ ముందు కడిగి నానబెట్టుకున్న పావు కిలో బాస్మతి రైస్ని యాడ్ చేస్తున్నాను. ముందుగానే నానబెట్టుకుంటే మనకి రైస్ అనేది విరగకుండా త్వరగా ఉడుకుతుంది, పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట. సో ఇప్పుడు ఈ రైస్ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకొని హై ఫ్లేమ్లోనే 70% ఉడికేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, టమోటో ప్యూరీ మొత్తం బాగా ఫ్రై అయిపోయి ఆయిల్ ఇలా సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న కొత్తిమీర పుదీనా పేస్ట్ను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇలా 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటూ ఉంటే చూడండి, బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు, 1.5 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకొని ఇలా కలుపుకుంటూ 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే బాగా ఫ్రై అయిపోతుంది.
ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ నిండుగా బిర్యానీ మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఏ బ్రాండ్ అయినా పర్వాలేదండి, సేమ్ టేస్ట్ అనేది వస్తుంది. బాగా కలుపుకొని ఫ్రై చేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్లు పెరుగును కూడా వేసుకొని
ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుంది. పెరుగును యాడ్ చేసుకునేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి తీసుకున్న పన్నీర్ ముక్కలు మొత్తాన్ని వేసుకుని 1 మినిట్ ఫ్రై చేసుకుంటే చాలండి. ముక్కలకి ఆ స్పైసెస్ అన్నీ కూడా బాగా పడతాయి. ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూడండి, రైస్ అయితే బాగా ఉడుకుతూ ఉంది. ఒకసారి గంటితో మొత్తం కూడా బాగా కలుపుకొని చేత్తో ఇలా విరిచి చూస్తే చాలండి. ఇలా విరిగింది అంటే 70% కుక్ అయిపోయినట్టు అనమాట. రైస్ని ఎక్కువసేపు ఉడికించకూడదండి, మెత్తగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ రైస్ మొత్తాన్ని వాటర్లోంచి తీసి ఏదైనా జాలిగంటలో కనుక తీసుకుంటే ఎక్స్ట్రా వాటర్ కూడా పోతాయి. ఇలా రైస్ మొత్తాన్ని తీసుకొని వేరే గిన్నెలో తీసి పెట్టేశాను. మరో పక్కన స్టవ్ మీద పన్నీర్ గ్రేవీ కూడా మనకి పర్ఫెక్ట్గా తయారైపోయింది. ఇప్పుడు ఇందులోంచి సగం అయితే ఒక ప్లేట్లోకి తీస్తున్నాను. ఎందుకు అంటే మనము రైస్ని దమ్ చేయాలి కాబట్టి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మనం ఉడికించుకున్న రైస్ని ఇప్పుడు ఒక లేయర్ లాగా వేసుకోవాలండి. రైస్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలన్నమాట రైసు. మెత్తగా ఉడికితే అంత టేస్ట్ ఉండదు. మనం ఉడికించిన రైస్లో హాఫ్ రైస్ని ఇలా ఒక లేయర్ లాగా వేసుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. అలాగే బ్రౌన్ ఆనియన్స్ను కూడా కొన్ని వేసుకోవాలి. ఇలా లేయర్ లాగా వేసుకున్న తర్వాత కొద్దిగా నెయ్యిని కూడా వేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు దీనిపైన మనం తీసి పెట్టిన పన్నీర్ గ్రేవీని వేసేసి బాగా ఇలా స్ప్రెడ్ చేయండి. ఇప్పుడు దీనిపైన మిగిలిన రైస్ మొత్తాన్ని కూడా ఇలా వేసేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మళ్ళీ దీనిపైన సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా, బ్రౌన్ ఆనియన్స్ని ఇలా స్ప్రెడ్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకోండి. ఫ్లేవర్ బాగుంటుందన్నమాట ఇలా చేసుకుంటే. ఇప్పుడు మూత పెట్టేసి 3 to 4 minutes medium ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే యమ్మీ యమ్మీ paneer dum biryani రెడీ అయిపోతుందండి. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది ఈ ప్రాసెస్లో కనుక చేసుకుంటే. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తినేస్తారనమాట ఇలా చేసి పెడితే. ఈ వీడియో చూశాక ఈ పన్నీర్ దమ్ బిర్యానీ ప్రాసెస్ మీకు నచ్చిందంటే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. అలాగే ఈ వీడియో నచ్చింది అంటే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.